తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
టిడిపికి తొత్తులుగా పోలీసులు పనిచేస్తున్నారు అంటూ పోలీసులపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై రెచ్చిపోయిన రామిరెడ్డి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టిడిపి నాయకులకు తొత్తులుగా పోలీసులు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అహంకారంతో అరాచకాలు చేస్తూ సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవేంద్ర రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారని విమర్శించారు. అక్రమ మైనింగ్, గ్రావెల్, ఇసుక దోపిడీలు ప్రశ్నిస్తే అటెంప్ట్ మర్డర్, ఎస్సీ, ఎస్టీ కేసులు పెడతారని ఆరోపణలు చేశారు.
ఈరోజు మనమంతా కూడా చూస్తా ఉన్నాం, ఒక పక్క రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయో, అక్రమ కేసులు పెడుతున్నారో, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మా నాయకుడు నిన్న చాలా సవివరంగా అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు కార్యకర్తలకి కూడా అండగా ఉండాలని ఒక డిజిటల్ యాప్ను కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కార్యకర్తలకి అండగా ఉండాలి, మనం అండగా ఉండటమే కాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అధికారులు, కొంతమంది అధికారులు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది ఏ విధంగా తొత్తుగా పనిచేస్తూ అక్రమ కేసులు బనాయిస్తున్నారో అటువంటి అన్యాయం మీకు జరిగితే ఈ యాప్ ద్వారా మీరు ఫీడ్ చేయండి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడికి కార్యకర్తలకి ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా తెలియజేస్తాను. ఇంకపోతే ఈరోజు కావలి నియోజకవర్గంలో లేని సంస్కృతిని ఈరోజు ఇప్పటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఏ విధంగా తీసుకొస్తున్నాడో ప్రజలందరికీ ఇప్పటికే అర్థమైపోయింది. ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ జెండాని మోసిన నాయకుడికి కూడా బాగా అర్థమైంది. ఆ పార్టీ నాయకుడితో పాటు ఒక సామాజిక వర్గానికి కూడా కావ్య కృష్ణారెడ్డి గారు అంటే చాలా చక్కగా అర్థమైపోయింది. ఆయన నిరంకుశత్వంగా ఏ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకొని అణిచివేయాలా అనేది ఆయన ఒక కళ కంటా ఉన్నాడు. కానీ అది సాధ్యం కాదు, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం. ఈరోజు అక్రమ కేసులు పెడితే భయపడిపోతారు, అక్రమ కేసులు పెడితే ఎవరు బయటికి రారు, అక్రమ కేసులు పెడితే నేను ఏ అవినీతి చేసినా అడిగే వాడు ఉండడు అనేది ఒక భ్రమ. అది ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డి గారు గ్రహించాలి. ఆ భ్రమలో నుంచి ముందు బయటికి రావాలి. ఈ 1.5 సంవత్సరంలోనే ప్రజల్లో తిరుగుబాటు ఏ విధంగా వచ్చిందో నీకు బయటికి పోతే తెలుసుద్దని చెప్తున్నాను. ఎప్పుడు లేదు ఇటువంటి సంస్కృతి, ఎప్పుడు లేదు ఇటువంటి సంస్కృతి. నిన్న సవేంద్రారెడ్డి అనే అతను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. గతంలో కావలి నియోజకవర్గంలో కూడా నాతో ఉన్నాడు, నాతో పనిచేశాడు. అతని బిజినెస్ ఏంది, ఒక జ్యూస్ షాప్ పెట్టుకొని ఆయన మిస్సెస్ వారిద్దరు విజయవాడలో జ్యూస్ అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అతనికి సోషల్ మీడియాలో స్టేట్ లెవెల్లో యాక్టివ్గా ఇవ్వడం జరిగింది. అతను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడని ఇక్కడి ఎమ్మెల్యే ప్రోద్బలమో లేదా అక్కడి నాయకుల ప్రోద్బలమో మాకైతే తెలియదు. అతను అరెస్ట్ అయ్యాడనేది మాకు తెలిసింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి అడ్వకేట్స్, లీగల్ అడ్వైజర్స్ వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయడం జరిగింది. ఇమీడియట్గా అతన్ని వాళ్ళు అరెస్ట్ చేసినా కూడా కోర్టు సరైన డెసిషన్ తీసుకుని ఇమ్మీడియట్గా ఎక్కడున్నా సరే ప్రవేశపెట్టాలని చెప్పటం, పోలీసు అనేక అబద్ధాలు చెప్పినా కూడా వాటన్నింటినీ కూడా వారు గమనించటం, వారికి అక్షంత వేయటం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి.
కానీ మన కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి కాడ ఉన్న ఆలీబాబా నలుగురు దొంగగా ఉన్నారు. అది కావలి నియోజకవర్గం కాదు, ఇప్పుడు స్టేట్ లెవెల్గా కూడా బాగా అర్థమైపోయింది వాళ్ళందరికీ కూడా. ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సినిమా చూపిస్తాడు, అది తర్వాత సంగతి. ఆ నలుగురు దొంగలు అసలు ఏ విధంగా రాస్తారంటే, ఆ సవీందర్ రెడ్డి ప్రతాప్ రెడ్డి కాడున్నాడు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విజయవాడ పోయేసి జ్యూస్ షాప్ పెట్టుకున్నాడు, అది బాగా జరగడం లేదు, గంజాయి వ్యాపారం చేస్తున్నాడు. అంటే మీరు పెట్టే అక్రమ కేసులు ఏ విధంగా ఉన్నాయంటే గంజాయి కాదు డ్రగ్స్ కూడా పెడతారు. మీరు అటువంటి పనులు చేస్తారని అందరికీ తెలుసు, అర్థమైంది. ఎందుకంటే అటువంటివి మీకు అలవాటు ఉంటాయి కాబట్టి. సభ్యత సంస్కారం లేని మీ ఎమ్మెల్యే అటువంటి కూడా చేపిస్తాడు, నో డౌట్. దాంతోపాటు చంద్రశేఖర్ రెడ్డి, ఏతముక్క చంద్రశేఖర్ రెడ్డి సవేందర్ రెడ్డికి బాస్ అని రాస్తారు. ఈ దొంగ నలుగురికి ఏ పని ఉండదు, ఇదే పని. కోర్టులో నా బెయిలుకి సంబంధించిన డేట్ వస్తుందంటే ఏబిఎన్గానో లేదా TV5గానో ఈ ఆలీబాబా నలుగురు దొంగలు ఇంకా చూసుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, విక్రమణి అంటారు, అదంటారు, ఇదంటారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేపిస్తూ ఉంటారు. మీరు ఎన్ని చేసినా కూడా తగిన ఆధారాలు కాకపోతే కోర్టులు అవన్నీ కూడా తీసుకోవు. వారికి కావాల్సింది ఆధారాలు. ప్రతాప్ రెడ్డి మంచివాడు లెక్క, అది చూపిస్తాం. ఇంకా పోతే ఓకే, నా మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు, ఒక SC/ST case పెట్టి నన్ను ఏదో ఒక విధంగా ఒక్క రోజన్నా జైల్లో ఉంచాలా అని వారు చేసిన ప్రయత్నం చాలా ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడి నుంచి 3 టీములు మా బెంగళూరుకి వచ్చినాయి. బెంగళూరుకి వచ్చి అక్కడ మా కొడుకుని, మా ఆఫీసులో ఉన్న స్టాఫ్ని, మా సైట్లో ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ని, అదే మా కొడుకు ఇంటికి పోయి అక్కడ ఉన్న పనిచేస్తున్న వంట వాగని అందరినీ హరాస్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం విత్ వీడియో ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. నిన్న కూడా వేసింది ఏది హైకోర్టు, సుప్రీంకోర్టు అషంత్ వేసింది, without uniform how we can go, uniform కాకుండా ఎట్టబోతారు అన్నీ ఉన్నాయి. పోలీసు వారికి కూడా తొందరగా సినిమా ఉంది. ఎక్కడెక్కడ అన్నీ మొత్తం అయితే అన్నీ సేకరిస్తాము. అన్నీ ఏ విధంగా మా జగనన్న చెప్తున్నాడు కదా, సప్త సముద్రావతగా డీఎస్పీ గారు చాలా ఉత్సాహంగా తుమ్మలపెంట శివాపకాంతి మీరే అంతా తీర్పిచ్చినట్టు పెట్టేశారు. ఏది ఇల్లు ముద్దాయి వారు ముద్దాయి అని మా వారి మీద అన్నీ వస్తాయి, ఎక్కడ రావు, అన్నీ వస్తాయి. నిన్న మా ఇంటికి ఎవడొచ్చాడు, మా ఆఫీస్కి ఎవడొచ్చాడు, మా ఆఫీస్లో మా సైట్కి ఎవడొచ్చాడు, అన్ని వీడియోస్ సహా మొత్తం ఉన్నాయి. అన్నీ తొందరగా అన్నీ సేకరిస్తున్నాం మొత్తం ఎట్టెట్ట చేయాలి అన్నీ చెప్తాం మేము కూడా. మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది అయితే లేదు. ఎందుకంటే మా చేతనైతే చెప్పాను, నేను క్లియర్గా చెప్పా. ఈరోజు 32 రోజులు బయట ఉన్నా. ఎందుకున్నాను? బెయిల్ అప్లై చేస్తుంది, మీరు ఎప్పుడప్పుడు రెడీగా కాసుకున్నారు కదా, చిక్కి చేసుకొని పోదామని. మేమెందుకు చేస్తామండి? మా జాగ్రత్తగా మేము ఉంటాం, మా ట్రైవ్ మేము చేసుకుంటాం, మా కోర్టు మేము చూసుకుంటాం. కోర్టు మీద గౌరవం ఉంది కాబట్టి, కాకపోతే మీ మీద లేదు కొంతమంది మీద. మా ట్రైల్స్ మేము చేసుకుంటాం. అది బెయిల్ వచ్చినాక వస్తాం మేము. మీకు కూడా ఏ విధంగా మీరు తొందరగా చూపిస్తాం సినిమా. ఆ విధంగా మీరు ఇబ్బంది పెట్టడం. ఇదే కాకుండా నా ఆస్తుల మీదకి, నా ఇంటి మీదకి, నా కళ్యాణ మండపం మీదకి, నా స్కూల్ మీదకి, నా కాలేజీ మీదకి ఈరోజు అధికారులని వీళ్ళందరినీ పంపించేసి హరాస్మెంట్ చేయటం, ఆఖరికి 2000 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్న మా కాలేజీకి సంబంధించిన హాస్టల్, అదేవిధంగా వాటర్ పోయే డ్రైన్, పంట కాలువని ఎమ్మెల్యే గారు అక్కడున్న అధికారులతో ఫోర్స్ చేసి కాలేజీలో నుంచి వాటర్ బయటకు పోకుండా మూయించాడంటే ఎంత దుర్మార్గుడు. కాలేజీ ప్రకారం చదువుకుంటున్న కాలేజీకి జోలికి వస్తున్నావంటే నువ్వు అభివృద్ధి చేసేది? కావాలని కాపు కాస్తానన్నాడు, పిల్లల జోలికి ఎవడైనా పోతాడు బుద్ధుండేవాడు? ఈరోజు మేము డబ్బులు కోట్లు కోట్లు పెట్టి పిల్లల చదువు కోసం కట్టించాం, అది దాంట్లో ఆదాయం కోసం కాదు. చెప్పు, నువ్వేమైనా నడుపుకుంటా అంటే నేను కాలేజీ ఇచ్చేస్తాను నీకు. ఇప్పటికీ నా జోబీ నుంచి పెడుతున్నాను డబ్బులు, అయ్యన్నా మిగులుతాయి మాకు. మనిషి అన్నం తిన్నోడైతే పిల్లలు చదువుకుంటున్న కాలేజీ జోలికి ఎవడు పోడు, మనిషి అయినోడు. సిగ్గు శరము లజ్జ నీకేమైనా ఉంటే.
కొన్ని వేల మంది ఈరోజు ఆ కాలేజీలో దాదాపు 4,015, 18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 5-6 వేల మంది ఇంజనీర్సు మా కాలేజీ నుంచి పట్టాపుచ్చుకొని ఈరోజు దేశ విదేశాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఆ కుటుంబాలు ఉన్నత స్థాయికి పోతూ ఉన్నాయి. ఈరోజు అటువంటి విద్యని మేము అందించాం రూరల్లో. అటువంటి కాలేజీలో ఆ పిల్లకాయని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు నువ్వు అక్రమంగా ఆ కాలువ బూడిపిచ్చావంటే నీళ్ళు పోకుండా నువ్వు మనిషివా, అన్నం తింటున్నావా, లేకుంటే గడ్డి తింటున్నావా? ఈ కావలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి. అతను చెప్పేది మేక వన్ని పులి, బయటికి చెప్పేది నేను అది ఇది కావలికి కాపు కాస్తా, చేసేవన్నీ అక్రమాలే. ఒక పక్క మైనింగ్, ఒక పక్క గ్రావెల్, ఒక పక్క ఇసుక, ఒక పక్క రేషన్ బియ్యం, ఒక పక్క లిక్కర్, ఇవన్నీ కూడా అతని ఆధ్వర్యంలో, అతని కనుసన్నలో ఈరోజు జరుగుతూ, వాడితో పాటు ఈరోజు కాలేజీ పిల్లలు చదువుతున్న కాలేజీలు, స్కూల్ పిల్లలు చదువుతున్న స్కూలు వాటి జోలికి పోతున్నావు. నిన్ను ఆ భగవంతుడు కూడా ఇంకా కాపాడలేడు. నువ్వు నడుపుకుంటావు అంటే చెప్పు, ఆర్ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఒక 10 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు చేసుకో, నేను ఇచ్చేస్తాను. అవి చేస్తే నాకు సంవత్సరానికి 2-3 కోట్లు నాకే మిగులుద్ది. ఏది ఇంక పెట్టే ఖర్చు. ఎందుకంటే మా దామశెట్టి సుధీర్ ఉన్నాడు, మా నాయన పాపం ఎక్కడున్నాడో కానీ ఇప్పటిదాకా ఎన్ని ఆస్తుగా మేవో దానికోసం, అది నాకు తెలుసు. ఎందుకంటే మా జోబీలో నుంచి పడుతున్నాం. అటువంటి వాటి జోలికి నువ్వు పోతున్నావు అంటే ఎంత దుర్మార్గుడివి, ఏం తింటున్నావు నువ్వు? స్కూల్ పోయే బస్సుని నువ్వు గామంతా తిప్పుకొని రమ్మని చెప్పి ఆడ మూయించేసావంటే ఎంత దుర్మార్గుడివి. ఈరోజు ఒక బస్సు నడిపితే ఏమొస్తుందో తెలుసా స్కూల్ పిల్లలకి? చాలా మంది తెలియదు చెప్పాలా. కావలి నియోజకవర్గ ప్రజలు కూడా అర్థం చేసుకోండి. ఒక ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఒక బస్సు అరూరుకు కావచ్చు, మావి కావలి మద్దూరుపాడు దాకా, రుద్దుకోట దాకా మన బస్సుకు పోతుంటాయి. దాదాపు 35 కిలోమీటర్స్ 40 కిలోమీటర్స్ ఉంటుంది. రాను బాను 40, 40, 80 కిలోమీటర్స్. ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి, 2 సార్లు అంటే 8, 80, 80, 160 కిలోమీటర్స్ పోతాయి. ఆయనకి టిప్పర్స్ ఉన్నాయి బాగా తెలుసు ఆయనకి. ఒక బస్సు 5 కిలోమీటర్లకు ఒక రేటు పడింది. 140 కిలోమీటర్స్కి ఆల్మోస్ట్ 20, 30, 30 రేటుకు పడ్డది. 30 రేటుకు అంటే 3,000 రూపాయలు ఒక రోజుకి, నెలకి 90,000 రూపాయలు. లెక్క చెప్తున్నా ఏనండి, 90,000 రూపాయలు రాసుకొని చెప్తా ఉండు అప్పుడప్పుడు, ఎందుకంటే ఇది తెలియాలి, కావాలి ప్రజలకి తెలియాలి. 90,000 రూపాయలు డ్రైవర్కి మినిమం 20,000 రూపీస్, సంవత్సరానికి 2,40,000. ఇది 90,000 అంటే సంవత్సరానికి 10 లక్షలు, 10 ప్లస్ 2 లక్షలు 12 లక్షలు. తర్వాత సర్వీసు, వేగన్ టైరు, టైరు అన్నీ ప్లస్ ఈఎంఐ అన్నీ కలిపితే అవి ఒక 5-6 లక్షలు, 12 ఒక 18 లక్షలు ఖర్చు ఒక సంవత్సరానికి ఒక బస్సుకి. ఒక సంవత్సరానికి ఒక బస్సుకి 18 లక్షలు ఖర్చు. పీకారు 45 మంది ఎక్కుతారు. కావలి నుంచి ఆడ పోయేసి వస్తే ఇచ్చేదంతా 15,000. 40 ఇంటూ 15 అంటే 5 లక్షలు వస్తుంది అనుకోండి. 10 లక్షలు నాకు బొక్క. అట్టా 36 బస్సులు 3.5 కోటి మా జోబీ నుంచి పెడుతున్నాం కృష్ణారెడ్డి గారు. నీకాగా మెటలు అమ్ముకోవటం, టిప్ప వేసుకోవటం, చంపటం అలవాటైపోయింది నీకు. అటువంటి పిల్లల జోలికి నువ్వు పోతున్నావు అంటే ఎంత దుర్మార్గుడివి, ఒక టీచర్ అయ్యి ఉండి నువ్వు ఇట్లాంటి చేయొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసులు పెట్టించడానికి అటెంప్ట్ మర్డర్ ఆ కథ కూడా డైరెక్షన్ నాకైతే నచ్చలేదబ్బా సినిమా. ఈ ఓజీ కాగానే ఉంది, హరిహర వీరమల్లు పోయింది, తర్వాత ఓజీ వచ్చింది, ఓజీ కూడా ఎత్తేసిందో. అట్టాగే కృష్ణారెడ్డి కాడ పనిచేసే డైరెక్టర్ బాగాడు, డైరెక్టర్ని మార్చుకోగా. సో ఆ డైరెక్షన్ బాగైతే అది ఫెయిల్ అయిపోయింది, ఆ సినిమా కూడా ఫెయిల్ అయిపోయింది. మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకుంటున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాను. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతిలో, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కాడి నుంచి ఏ విధంగా ఇవంతా కలిపి ప్రతిరోజు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బులు కొట్టేశాడో, కావ్య కృష్ణారెడ్డి కొట్టిన 100 కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారో. ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, వాళ్ళ కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కట్ట చేసుకున్నాడు. అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పిల్లిలాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట. ఇప్పుడు అన్యాయం జరిగిందిరా బాబు, వారు ఒక అక్క జగమ్మలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలామంది పేద ఎస్సీ ఎస్టీ చాలామంది వాటి డబ్బు కట్టారు, వారందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగటం తప్పని ఈరోజు మా మీద అక్రమ కేసు పెట్టడం ఎంత మాత్రం సబబు అంటాడు. అదేవిధంగా అక్రమ మైనింగ్ కావచ్చు, అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లిక్కర్ కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు, అక్రమ కేసు మా మీద పెట్టాలా. అది కూడా చిన్న చితక కేసు అయితే బాగుండదు. 307 పోలీసు నిద్ర వేస్తే 307 అని కావిస్తున్నాడు పాపం డిఎస్పీ గారు, సిఐ. దాంతోపాటు అది ఎక్కడ మరి బేగ వచ్చేస్తుందని అట్రాసిటీ కేసు. అడమ్మన నేను బెంగళూరులో ఉన్నా, ఈయనేమో విజయవాడలో ఉన్నా అంట మరి అట్రాసిటీ కేసు. ఈరోజు ఒకటైతే నేను చెప్తున్నాను, తొందరగా నేను ఈ కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టామన్నా, 48 ఇంచెస్. ఈసారి 48 ఇంచెస్ కాదు, సినిమాగా ఉంటుంది చూసా స్క్రీను, అది పెట్టి చూపిస్తాను, మా కళ్యాణ మండపంలో. అక్కడ ఉండేది మా నాయకుడు కార్యకర్త కాదు, అన్ని ప్రజా సంఘాలు వస్తారు, అదే అన్ని పార్టీలను పిలుస్తాము. అదేవిధంగా తెలుగుదేశం పాత నాయకుడు జెండా మోసి పార్టీని భుజాన్ని మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పిలుస్తాము. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వేగేస్తున్నారు తెలుగుదేశంలో, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పిలుస్తాము. పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణ గారు ఫస్ట్ 70 mm తీశాడు, ఆ స్కోప్గా చూపిస్తాం ఆడ.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.